హింస పొందుటకు మాత్రం పిలువబడ్డారా క్రైస్తవ్యం ఈ రోజు? అవును, క్రైస్తవులు ఈ రోజు హింస పొందుటకు మాత్రమే పిలువబడ్డారని బైబిల్ చెప్తుంది. కానీ మనమేమంటున్నా క్రైస్తవంలోనికి రావడానికి కష్టాలు ఉన్నాయా? ఆ, మా సంఘానికి రా. నీకు ఉద్యోగం కావాలన్నా? అవును, మా చర్చికి రా. నీకు కారు కావాలన్నా, మంచి ఇల్లు కావాలన్నా? అవును అవును. అలాగైతే మా దేవుని నమ్ముకో, మా దేవుణ్ణి నమ్ముకో.
జాబు
నీకు పిల్లలు కావాలన్నా మా సంఘానికి రా అని చెప్పే బోధ జరుగుతుందా?
జాబు
లేకపోతే ప్రియ సహోదరుడా, క్రీస్తు యొక్క మార్గంలో నువ్వు రాగలిగితే ఆ రోజు సిలువలో వేలాడిన యేసు క్రీస్తు ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎంత హింస పొందాడో, అదే హింసను నీవు పొందటానికి నువ్వు నిలబడగలుగుతావా?
సిలువ విషయం హింస పొందుటకు బాప్తిసం
నిలబడగలుగుతావా అని బైబిల్ అడుగుతుంది. నేను కాదు, బైబిల్ అడుగుతుంది. అందుకోసమే నువ్వు రావాలి క్రైస్తవ్యంలోనికి చెప్పాలంటే. ఇలా చెప్తారా? ఇలా చెప్తే సంఘాలు నిండవు ప్రేమ దేవుని వల్ల. ఎవరు వస్తారు తెలుసా? ఆయన శ్రమ పడ్డాడు నా కోసమే, ఆయన మృతి పొందాడు నా కోసమే, ఆయన అవమానపడ్డాడు నా కోసమే అన్నవాడు మాత్రమే సంఘానికి వస్తాడని మీరు గుర్తు చేసుకోండి.
ఆయన హింస పొందారు.
అలాంటి వారు సంఘానికి వస్తారా? అదే తాళి గింజలు ఎన్ని ఉన్నా ఏమవసరం అండి, గట్టి గింజలు ఉండాలి సంఘంలో. క్రైస్తవ్యంలో తాళి గింజలు ఉన్నా వ్యర్థమే, గట్టి గింజలు ఉంటేనే శ్రేష్టత, నాణ్యత ఎక్కువ. ఆ గట్టి గింజలు మరలా గట్టి గింజలుగా మారుతాయి మీరు గుర్తు పెట్టుకోవాలి. తాళ గింజలు ఏం చేసినా మొలకెత్తుతాయి అంటే మొలకెత్తవు. బైబిల్ చెప్తున్నా, అందుకోసమే నీవు పిలువబడ్డావని చెప్తుంది బైబిల్.
హల్లెలూయా.
మరి ఇలాంటి సమయంలో నేను ఒక ప్రశ్న వేయాలని అనుకుంటున్నాను మీకు. నేను బాగా గుర్తు పెట్టుకుని ఒక మాట అడుగుతా నేను. ఏదైతే మొన్న మనకు ఒక భయంకరమైన సంఘటన జరిగింది ప్రేమ దేవుని వలన, ఎక్కడ? మణిపూర్ కదా. ఆ మణిపూర్ ప్రాంతంలో ఏం జరిగింది? అనేకులకు ఊచుకోత కోసేశారు, తలకాలు వేరు చేశారు, నగ్నంగా స్త్రీలకు తిప్పారు, తిప్పించారు. అలా తిప్పారు, నరక నరికారు, హేళన చేశారు, అవమానము పడే విధంగా చేశారు, కాలు చేతులు నరికారు, అన్ని ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా చేశారు.
హింస
నేను ఒక మాట అడుగుతాను, అందులో క్రీస్తును నచ్చిన వాళ్ళు కూడా ఉన్నారేమో, క్రీస్తును నచ్చిన వాళ్ళు కూడా ఉన్నారేమో. అలా ఉన్నవారు వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు చెప్పండి?
పరదేశి
పరదేశికి వెళ్ళారు కదా.
ఎదురు చూస్తూ
అని ఒక జనాంగానికి లేపాలి. దేనికోసము? పరదేశికి వెళ్ళవలసిన వారు నా చెంతకు రావాలని ఒక జనాంగానికి లేపాలి. వారి ద్వారా నేను ఏం చేయాలో తెలుసా? వాళ్ళ ప్రాణాలు హతమార్చుకొని దేవుడు అనుకున్నాడు.
నమ్ముతారా నమ్మరా? జనన మరణాలు ఆయన వశములో ఉన్నాయని నమ్ముతావు లేవని నమ్మాలి మనం. కాలములు సమయములు అన్ని ఆయన చేతిలో ఉన్నాయన్నప్పుడు మన మన పుట్టుక మన మరణము కూడా ఆయన చేతిలో ఉందని ఖచ్చితంగా మనం నమ్మాలి. మళ్ళీ ఆ మరణాల సంఖ్య దేవునికి విలువైనదిగా నిలబడ్డాదేమో. అంటే క్రైస్తవులను బాధ పెట్టేవారు దేవుడే లేపుతాడా? అవును. దేవుని మాటకు లోబడలేనప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారో తెలుసా? మరొక్క రాజ్యంలోనే రేకెత్తించారంట. లేయండి, ఆ ఇశ్రాయేలు మీద మీరు యుద్ధం చేయండి, ఒక్కనొకరిని ఒకనొకరికి నరకనని దేవుడే చెప్పారు ఆ రోజు. చూడండి, అంటే బాగు కావాలంటే ఒకరు లేపాలి, బాగు కావాలంటే ఒకరు లేపాలి. అలా లేపాలి దేవుడు. ఇప్పుడు దేవుడు మణిపూర్ ప్రాంతంలో ఉన్న సంఘటన. ఆ విషయం చెప్తే ఉదయకాల సమయమున అవేంటి మనసులో ఉంచుకోద్దండి. గాలిలో దీపం పెట్టి దేవుడా దేవుడా అనకూడదు మనము. ఆ మన పని మనం చేయాలి కాబట్టి ఈ ఈ పార్టీకి ఓటు వేయకూడదు అనేవాళ్ళు కూడా ఈరోజు ఉదయకాల సమయంలో మాట్లాడగలిగారు. నువ్వు మాట వింటే అనేకులు మారతారా? నీ మాట కాదు. నీవు మనసానుసారంగా నువ్వు ఆలోచన చేసావా చేస్తున్నావు కాబట్టి నీవు శరీరానుసారుడవే. ఇప్పుడు శరీరానుసారం ఎక్కడికి వెళ్తారు మన దేవుని వల్ల? నరకానికి వెళ్ళిపోతాం. ఇప్పుడు నరకానికి వెళ్ళవలసిన మాట మనం వినాలని అడుగుతున్నాను నేను. ఇప్పుడు నేను నేను ఒకటే ఒకటి అంటున్నాను, ఓటు వచ్చింది సద్వినియోగం చేసుకోవాలి ఒకటి. రెండవది, ఎవరికి ఓటేయాలో కూడా నీ మనసు చెప్తుంది, వాళ్ళకు ఓటేయాలి. రెండు, ఎవరు పాలనాకారులు అధికారములో బాగా లేరంటే నీ కోసమే, నా కోసమే, not for vote అని తెలుసా? అది చెయ్యి. నాకు నచ్చలేదు, ఈ రాజకీయ నాయకుడు నచ్చలేదు, ఈ రాజకీయం నచ్చలేదు, ఈ వ్యక్తి నచ్చలేదని నీకోసమే దేవుడు పెట్టారు ఇక్కడ. Not for vote అని పెట్టారు ప్రేమ దేవుని వల్ల. చూడండి, పదహైదు సంవత్సరాల నుండి ఈ వేలు మీద ఒక్క ఓటు కూడా గుర్తు వేసుకోలేదు.
నా ఓటు చెల్లదు.
వెళ్తున్నాను, ఓటేస్తున్నా, దేనికి? Not for vote. దానికి వెయ్యి అంటే వెయ్యి. నువ్వు వేయకుండా మళ్ళీ విడిచిపెట్టావు చెప్పు, నీ పేరు మీద మరొకడు ఓటేస్తాడు, గుర్తు చేసుకోవాలి. నీ పేరు మీద మరొకడు ఓటేస్తాడు, అప్పుడు కూడా అది నీకోసం పెట్టానని దేవుడు అంటారు. ప్రేమ దేవుని వల్ల అదన చెయ్యి, లేకపోతే బైబిల్ చెప్తుంది ఇదన చెయ్యి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం, ఆ పనన చెయ్యి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము.
క్రీస్తు ప్రేమ నుండి
క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడు ఎవడు?
మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను,
చూడండి ఏమంటారు తెలుసా మాట? క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడు ఎవడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపు వాడు ఎవడు?
బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా,
చెప్పు, ఎవడు? క్రీస్తులో నుండి నీకు దూరం చేయాలనుకున్న వాడు ఎవడున్నాడయ్యా అంటే ఎవడు ఉండడు.
శ్రమ పొందిన వాడే ఉంటాడు.
అది నిన్ను నీవే గోతిలో వేసుకునే విధంగా నువ్వే అడుగులు వేస్తావు కాబట్టి. అందుకే బైబిల్ చెప్తుంది, ఏమని తెలుసా బైబిల్? క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడు ఎవడు? ఎవడున్నాడు క్రీస్తు నుండి మనం దూరం చేయటానికి? రాజ్యం ఉందా? ఆ పార్టీ ఈ పార్టీ ఉందా? లేదే. ఏ పార్టీ వచ్చినా ఆయన ప్రేమలో నుండి నిన్ను ఎడబాపుటానికి ఎవడు పుట్టినా, దేవుడే పుట్టించినా ఆ ప్రేమ నుండి నీకు దూరం చేసే దమ్ము ధైర్యం ఎవరికి లేదని గుర్తు చేసుకో.
ఆయన
దమ్ము ధైర్యము ఉందని లేదని గుర్తు చేసుకో ప్రేమ దేవుని వల్ల. అందుకంటుంది, నా ప్రేమ నుండి మిమ్మల్ని ఎడబాపు వాడు ఎవడున్నాడురా?
శ్రమలనైనా
ఏ రాజకీయ పార్టీ ఉందిరా?
ఏది లేదు.
చూడండి, ఉన్నాడా? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను ఏదైనా వచ్చి నా ప్రేమ నుండి మిమ్మల్ని విడబాపు వాడు ఎవడు?
హింస అయినను, నాలో నుండి
ఎవడు మిమ్మల్ని విడబాపటోడు చూపెట్టు అని సవాలు వేస్తున్నాడు దేవుడే. నీవు నమ్ముకున్న దేవుడు నీకే అడుగుతున్నాడు, ఎవడున్నాడు చూపెట్టి ప్రపంచంలో?
నాలో నుండి నిన్ను దూరం చేసేవాడు
నేను ఏం చేస్తానో తెలియదా? ప్రపంచానికి పరిపాలన చేసిన బాబిలోని సామ్రాజ్యానికి చక్రవర్తికి ఏం చేశాను? గడ్డి తినిపించాను.
నువ్వు
వాడేం చేస్తాడు? నా ప్రేమ నుండి మిమ్మల్ని ఎవ్వడు మిమ్మల్ని ఎడబాపడు, ఎవ్వడు. ఇంకా బాగా చెప్పమంటారా? నీ చెమట, నీ ముఖము నుండి కారుతున్న చెమట బిందులు కూడా తెవ్వడు కదపలేడు అని గుర్తు చేసుకో.
తాకదు.
బైబిల్ చెప్తుంది. ఏమని చెప్తుంది తెలుసా బైబిల్? శ్రమైనను, బాధైనను, హింసైనను ఎన్ని వచ్చినా నా కబంధాస్తాలను మిమ్మల్ని ఎవరు దూరం చేయరని బైబిల్ చెప్తుంది. ప్రేమ దేవుని వల్ల అంతగా ఉండాలా?
క్రీస్తు ప్రేమ
ఆ మాట అలా ఉండాలంటే అను అలాగే ఉండాలి. అలాగా ఉండాలంటే మనం ఎలా ఉండాలి మీరే చెప్పండి ప్రేమ దేవుని వల్ల.
క్రీస్తు ఎవడు ఎడబాపడు.
ఎలా ఉండాలి? ఈ చెప్పిన మాటకు, దేవుడు చెప్పబడిన ఈ మాటకు మనము ఎలా ఉండాలని అడుగుతున్నాను నేను. ఎలా ఉండాలి?